శ్రీ సాయి సచ్చరిత్ర అధ్యాయం ఒకటి. గ్రంథ రచన ప్రారంభం. హేమాడ్ పంత్ పరిచయం. గోధుమల రుద్దడం లీల. ఆరంభ శుభాశయాలు. శ్రీ సాయి సచ్చరిత్ర యొక్క రచయిత హేమాడ్ పంత్ గోవింద రాఘునాథ్ దాబోల్కర్. ఆయన మొదటి అధ్యాయంలో గ్రంథ రచనకు ఉద్దేశ్యం, బాబా గురించి తెలుసుకున్న మొదటి అనుభవాలు మరియు బాబా చేసిన గొప్ప ఒక లీలను వివరించారు. ఆయన అంటారు, ఈ గ్రంథాన్ని రాయడం నా సొంత సంకల్పం కాదు. బాబా ఆజ్ఞ లేకుండా ఒక ఆకురాయి కూడా కదలదు. ఆయన కరుణ వల్లే ఈ సచ్చరిత్ర రాయబడుతుంది. హేమాడ్ పంత్ స్వీయ పరిచయం. హేమాడ్ పంత్ ఒక ప్రభుత్వ ఉద్యోగి. బాబా గురించి మొదటిసారి వినడం, శిరిడికి వెళ్లడం, మొదటిసారి బాబాను దర్శించటం మొదలైన విషయాలు ఈ అధ్యాయంలో పొందుపరిచారు. మొదటగా బాబా లీలలు విన్నప్పుడు అనుమానంతో ఉన్న ఆయన బాబాను స్వయంగా దర్శించిన వెంటనే ఆత్మలో ఉదయించే భక్తి, ప్రశాంతత, ఆశ్రయం అనుభవించారు. గోధుమలు రుద్దే బాబా లీల. ఒకరోజు హేమాడ్ పంత్ మసీదు వద్ద బాబాను చూశారు. బాబా స్వయంగా చక్కెర లేకుండా పొట్టి గోధుమలు రుద్దుతున్నారు. బాబా ఒక చేత్తో చక్రాన్ని తిప్పుతూ ఆచినట్లుగా పనిచేస్తున్నారు. అయితే ఈ దృశ్యం ఒక సాధారణ పని కాదు. బాబా ఇలా చేయడాన్ని చూసిన మహిళలు వచ్చి సహాయం చేసేందుకు ముందుకు వచ్చారు. వారు రుద్దిన గోధుమలను పిండి చేసి నాలుగుగా భాగాలు చేసి తాము తీసుకోవాలని చూశారు. కాని బాబా వారిని మందలించి, ఈ పిండి గ్రామ సరిహద్దులో పోసేయండి అని ఆదేశించారు. అదే సమయంలో గ్రామంలో కాలరా వ్యాధి తీవ్రంగా వ్యాపించి ఉంది. బాబా ఆ పిండి గ్రామ సరిహద్దులో పోయడంతో వ్యాధి వ్యాప్తి ఆగిపోయింది. ఇది బాబా యొక్క ఆధ్యాత్మిక శక్తిని చూపిస్తుంది. లీల వెనుక అర్థం. ఈ గోధుమల లీలకు ఒక లోతైన అర్థం ఉంది. గోధుమలు మనిషిలోని దుర్వాసనలు, అహంకారం, పాపాలు. రుద్దే చక్రం సాధన, ప్రార్థన. బాబా చేతి పట్టుదల, ఆధ్యాత్మిక గురువు అనుగ్రహం. పిండి గ్రామానికి బయటపోసిన చర్య శుద్ధి, భయాన్ని తొలగించడం. ఈ లీల ద్వారా బాబా చెబుతున్న సందేశం: నాకు భక్తుల శుభాకాంక్షలే ముఖ్యమైనవి. వారి లోపాలను తొలగించి వారికి భద్రత కలిగించటమే నా ధ్యేయం. గ్రంథ రచన ఆజ్ఞ. ఈ అధ్యాయం చివర్లో హేమాడ్ పంత్ను బాబా స్వయంగా ఈ గ్రంథాన్ని రాయమని ప్రోత్సహించిన సంగతి ఉంది. మొదట రచన ప్రారంభించినప్పుడు అనేక అనుమానాలున్నా బాబా ఆశీస్సులతోనే శ్రీ సాయి సచ్చరిత్ర అనే పవిత్ర గ్రంథం ప్రారంభమైంది. ముగింపు సందేశం. శ్రద్ధ మరియు సబూరి అనేవి బాబా ప్రధాన బోధనలు. బాబా కేవలం మనిషి రూపంలో ఉన్న పరమాత్మ. ఆయన ప్రతి చర్యలో ఆధ్యాత్మిక అర్థం ఉంది. మనం నమ్మికతో జీవించాలన్న బోధన ఉంది. ఇంతటితో ఈ అధ్యాయం ముగుస్తుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరిన్ని మంచి భక్తి కథలు మరియు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి.